చిత్తూరు నగరంలోని హై రోడ్డులో వెలసిన శ్రీకృష్ణ ఆలయంలో శ్రీ గోకులాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా భక్తులు విశేష సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకున్నారు. గోకులాష్టమి అంటే అష్టమి రోజున చెరసాలలో కృష్ణుడు జన్మించినాడు కాబట్టి గోకులాష్టమి అంటారు. చెరసాల నుండి నందనందనుని ఇంటికి వెళ్ళి అక్కడ జయంతి వేడుకలను నిర్వహించారు కాబట్టి శ్రీకృష్ణ జయంతిని జన్మాష్టమి అని అంటారు. ఈ 2 రోజులు పుట్టినరోజు వేడుకలు జరుపుకునే ఏకైక దేవుడు శ్రీకృష్ణుడు అని భక్తులు నమ్ముతారు. ఈ నేపథ్యంలో చిత్తూరు నగరంలో పలు శ్రీకృష్ణ దేవాలయాలలో గోకులాష్టమి వేడుకలను ఈరోజు నిర్వహించారు. రేపు శ్రీకృష్ణ జయంతి వేడుకలను నిర్వహిస్తారు. ఇందులో భాగంగా యువకులు ఎంతో ఉత్సాహంతో ఉట్టి కొట్టే పద్ధతి, సాంప్రదాయం మన చిత్తూరు నగరంలో ఉంది. ఇదే నేపథ్యంలో హై రోడ్డులో సాయంత్రం ఉట్టి కొట్టడం అనేది జరుగుతుంది. అత్యంత ఉత్సాహంగా ఎంతోమంది యువతి యువకులు ఇందులో పాల్గొని ఉట్టి కొట్టి వారి యొక్క ఆనందోత్సాహాలను వెల్లడిస్తారు. శ్రీకృష్ణ దేవాలయంలో ఈరోజు గోకులాష్టమి వేడుకల్లో భాగంగా భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించడంతో పాటు యాదవులు ఎంతో ప్రీతిపాత్రమైన శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు.
మా.
మా దేవుడు చూస్తూ జరగండి.